Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఏంటబ్బా రోజు టైలరింగ్ వీడియో వస్తుంది, ఈరోజు గూగుల్ ఓపెన్ అయిందని అనుకుంటున్నారా? ఏమీ లేదండి. మీ అందరికీ ఈవేళ ఒక కొత్త వెబ్సైట్ గురించి అయితే చెప్దామన్నట్టు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ వీడియో టైలరింగ్ చేస్తున్న వాళ్ళకి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేస్తున్న వాళ్ళందరికీ కూడా మంచి యూస్ఫుల్ వీడియో అండి ఇదైతే. ఇదేంటి అని అంటే మీకు డిజైన్స్ అందరూ కొంటూనే ఉంటారు కదా, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్ అవిను. ఈరోజు వచ్చేసి వాటికి సంబంధించిన వీడియో అండి ఇది. శ్రీ సాయి దివ్య డిజైన్స్ అని ఒక వెబ్సైట్లో మీకు మంచి డిజైన్స్ చాలా తక్కువ కాస్ట్కే వస్తాయండి. గూగుల్లోకి వచ్చిన తర్వాత సాయి దివ్య డిజైన్స్ అని సెర్చ్ చేస్తే చాలు, మీకు ఆ వెబ్సైట్ వచ్చేస్తుంది. ఈ వెబ్సైట్ చూడండి ఇలా ఉంటుందన్నమాట. అండ్ స్టార్టింగ్ సాయి దివ్య డిజైన్స్ అని ఈ విధంగా ఉంటుందండి. డిజైన్స్ అయితే చాలా మంచి డిజైన్స్ ఉంటాయండి. వీళ్ళ దగ్గర కాస్ట్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. వీళ్ళు అని చెప్పడం కన్నా కూడా ఇది డైరెక్ట్గా మా అన్నయ్యదండి ఈ వెబ్సైట్. తను ఓన్గా డిజైన్స్ అవి చేస్తాడనమాట. మీరు డైరెక్ట్గా వెబ్సైట్లోనైనా డిజైన్స్ తీసుకోవచ్చు, లేదా తనతో మీరు ఏమైనా కొత్త డిజైన్స్ కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నా కూడా తను చేసిస్తాడండి. చూడండి డిజైన్స్ ఎంత మంచిగా ఉన్నాయో. ఓన్లీ 50 రూపీస్ మాత్రమేనండి. మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఐడియా ఉంది, బయట డిజైన్స్ కొనే వాళ్ళకైతే డిజైన్ కాస్ట్ తెలుస్తుంది అనమాట, తక్కువ ఎక్కువ అనేది. బయట అయితే మీకు 80 దగ్గర నుంచి 100 వరకు కూడా సేల్ చేస్తున్నారండి డిజైన్స్. కానీ ఇక్కడ ఈ వెబ్సైట్లో వచ్చేసరికి ఓన్లీ 50 రూపీస్ మాత్రమే. డైరెక్ట్గా మీరు ఆన్లైన్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఇంకా డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ చూడాలనుకోండి, ఇక్కడ ఈ లోగో పక్కన 3 లైన్స్ ఉన్నాయి కదా, వీటిపైన ఒకసారి క్లిక్ చేయండి. చేశారనుకోండి ఇక్కడ మీకు మొత్తం అన్నీ కూడా కేటగిరీస్, డౌన్లోడ్స్, అకౌంట్స్ ఇవన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. మీరు వేరే వేరే డిజైన్స్ రకరకాలు చూసుకోవాలనుకుంటే కేటగిరీస్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు ఎలాంటి డిజైన్స్ కావాలి అనేటివి చూపిస్తుంది అనమాట. చూడండి, net designs, cut works, bridals, all over blouses, simple designs ఇలా మొత్తం అన్నీ ఉంటాయండి. పాట్ నెక్స్, అలాగే పిల్లల నెక్స్, కిడ్స్ నెక్స్ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఆల్ ఓవర్ బ్లౌజెస్లోకి వెళ్ళామనుకోండి, కొంచెం heavy works, all over works అన్నీ కూడా ఉంటాయన్నమాట. చూసారా ఎంత పెద్ద డిజైన్స్, మొత్తము చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. మగ్గం వర్క్లో కూడా ఉండట్లేదండి ఇప్పుడు మనకి డిజైన్స్ అంత మంచిగా వచ్చాయన్నమాట, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్స్. మీరు ఏదన్నా ఒక డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, ఈ విధంగా వస్తుందన్నమాట.
చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఈ డిజైన్ సెలెక్ట్ చేశాను కదా. దీన్ని ఒకవేళ మనం కొనాలి అంటే ఎలాగా అనేది ఒకసారి చూపిస్తాను, తెలియని వాళ్ళకి తెలుస్తుంది. చూడండి, ఆ డిజైన్కి సంబంధించిన ప్రోడక్ట్ డిస్క్రిప్షన్ అని ఇక్కడ ఉంటుంది కదా, దీన్ని చూసుకుంటే ఇక్కడ దానికి ఎన్ని స్టిచెస్ ఉన్నాయి, ఆ డిజైన్కి కలర్ ఆప్షన్స్ ఎంత ఉంది అన్నీ కూడా ఉంటాయన్నమాట. తర్వాత మిషన్ టైప్ వచ్చేసరికి మిషన్ మీరు పెద్ద మిషన్ వాడుతున్నారా, ఇదే ఏ మిషన్ అయితే దానికి సంబంధించిన ఫార్మాట్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఆల్రెడీ వర్క్లు చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది కదా. ఇక్కడ నేను స్మాల్ డిఎస్టీ పైన సెలెక్ట్ చేస్తున్నాను. చూడండి, యాడ్ కార్ట్ అని వచ్చింది కదా, దీన్ని యాడ్ కార్ట్లో పెడుతున్నాను అనమాట. ఇక్కడైతే మనకి డిజైన్ కార్ట్లోకి వచ్చేస్తుందండి. చూసారా, పైన వచ్చేసింది. ఇప్పుడు ఈ డిజైన్ని మనము కొనాలి అని అనుకున్నాం అనుకోండి, ఇక్కడ వ్యూ కార్ట్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. డిజైన్ కాస్ట్ అన్నీ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రొసీడ్ టు చెక్అవుట్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయాలి. డిజైన్స్ కొనే వాళ్ళకైతే ఇవన్నీ కూడా అర్థమవుతుందండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇక్కడ మనము ఫస్ట్ టైం కనుక డిజైన్ తీసుకోవాలి అనుకున్నప్పుడు మీరు లాగిన్ అయినా అవ్వాలి, లేదా రిజిస్టర్ అయినా చేసుకోవాలన్నమాట. మీరు మీ ఇష్టం, అది లాగిన్ అవుతారా రిజిస్టర్ అవుతారా అనేది మీ ఇష్టము. ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవన్నీ కూడా ఫిలప్ చేసేసి లాగిన్ అయిపోయారనుకోండి, మీరు ఎప్పుడు కావాలన్నా కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ నేనైతే అవ్వట్లేదండి, ఎందుకంటే నాకు ఆల్రెడీ వేరే అకౌంట్ ఉందన్నమాట. ఇది మీకు జస్ట్ చూపించడానికి మాత్రమే చేశాను. ఒకవేళ మీరు లాగిన్ అయిన తర్వాత డిజైన్ తీసుకుంటారు కదా, మీకు డైరెక్ట్గా పేమెంట్ మెథడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. అక్కడే మీరు ఫోన్పే కానీ జీపే కానీ ఏదైనా మీకు ఏది అవైలబుల్గా పేమెంట్స్ ఉంటే అది చేసేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ ఎంబ్రాయిడరీ అవసరం లేకపోయినా కూడా ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ఉంటుంది కదండి ఎంబ్రాయిడరీ, వాళ్ళకి తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళకైతే 100% ఈ వెబ్సైట్ అయితే యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే జస్ట్ ఓన్లీ 50 రూపీసే కదండి డిజైన్ కాస్ట్. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ కూడా కస్టమైజ్ చేస్తారనమాట మా అన్నయ్య. Okay friends, thanks for.